అస్సలాము అలైకుం రహమతుల్లా వబర్కాత్. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో మాట్లాడడానికి ప్రధాన ఉద్దేశం ఉంది. ఒక పార్టీకి సంబంధించిన నాయకుడు అతని పేరు షేక్ బాజీ, నూర్ బాషా ముస్లిం అతను, యాని దూదేకుల ముస్లిం. సరే, అది ఏదైనా కానీ అది పక్కన పెడదాం ఆ విషయాన్ని, టాపిక్ను. ఇప్పుడు అతను ఒక వీడియో మాట్లాడి పెట్టాడు. అతను ఎందుకంటే అతన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ పార్టీలో ఉన్నాడు. అతన్ని ఎవరిని పట్టించుకోరు, అతనికి గ్రౌండ్ వాల్యూ లేదు.